శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఉండని జంటగా, రచించిన వారు కోరుకొండ సత్యానంద్ గారు. కథ విందాము. ఇంటిలోనూ వీధిలోనూ వెంకట్రావుని అందరూ మంచివాడు, మెత్తనివాడు అంటారు. రెండు మాటలు మాట్లాడితే గొప్ప అంటారు. విశ్వనాథ్, మణిరత్నం సినిమాలకు మాటల రచయితగా పనికొస్తాడంటారు. వెంకట్రావు భార్య అనసూయ కాపురానికొచ్చిన కొత్తలో వనం మారిన లేడిలా బెదిరింది. జరుగుతున్న సంఘటనలకు ఆలోచనలు కదిలినప్పుడు అనసూయ అభిప్రాయాలు మాటల రూపంలో బయటికొచ్చేవి. అనసూయ అన్న మాటల్ని ఎవరైనా చెప్పినప్పుడో, తనే విన్నప్పుడో, అనసూయ తనతో అన్నప్పుడో వెంకట్రావు సందర్భానుసారంగా కొన్ని విషయాల్ని వివరించేవాడు. అనసూయ, అమ్మా నాన్నలు అందరికంటే నన్నే అల్లారు ముద్దుగా పెంచారు. ప్రేమను ఎక్కువ నాకే పంచారు. ఆ ప్రేమ నీ మీద కూడా ఉంటుంది. అది నా నమ్మకం, నిజం కూడా. అమ్మ ప్రేమే ఆడవాళ్ళని అలా మాట్లాడిస్తుంది. తన స్థానాన్ని కోడలు ఆక్రమిస్తుందేమోనని తల్లి భయపడుతుంది. ఆ భయానికి సంకేతాలే అమ్మ మాటలు. అంతేగాని నిన్నొక బానిసలాగానో పరాయిదానిలాగానో చూడ్డం కాదు. మనం ఆనందంగా ఉంటే ఈర్ష్యపడ్డమూ కాదు. నువ్వు పెద్ద కోడలివి. పెద్దరికానికి హక్కుల కంటే బాధ్యతలే ఎక్కువ ఉంటాయి. మెదడుతో కంటే మనసుతోనే ఎక్కువ ఆలోచించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులు ఎప్పుడూ పోటీ పడకూడదు, పోరాటం సలపకూడదు. ఇది మా కుటుంబం అనే ఆరాటం ఉండాలి. దాన్ని అందరికీ నువ్వే నేర్పాలి. నేర్పే ప్రతి వాళ్ళకి నేర్పు నైపుణ్యమే కాదు, ఓర్పు కూడా ఉండాలి. వరండాలో నాన్న పేపర్లతో పిల్లలతోనో, వంటగదిలో అమ్మ ఏదో అందిస్తూనో అంటూనో వాళ్ళు లేకపోతే ఇంటికి కళ వస్తుందా? మనకి నలుగురు పిల్లలు అనసూయ, ఇద్దరు మగపిల్లలు, ఇద్దరు ముసలి పిల్లలును. వెంకట్రావు మాటలకు అనసూయ ఆలోచనల్లో మార్పొచ్చింది. పెదవి కదిపే ముందు ఆలోచించడం మొదలుపెట్టింది. అవసరమైతే భర్త సలహా తీసుకునేది. అతనిలో ఏ దేవత మార్దవాన్ని నింపేదో ఆ గొంతు పలికే మాటలకు అనసూయలో ఆవేశము, ఉద్వేగము తగ్గిపోయేవి. కుటుంబం పట్ల ఆపేక్ష పెరిగింది. అందరూ తనవారు అన్న భావన కలిగింది. అది క్రమంగా పెరిగింది. అప్పటికి మిగిలి ఉన్న ఆడపడుచుల పెళ్లిళ్లలో వాళ్లకు తల్లిగా మసిలింది. తన కూతుళ్ళు అత్తవారిళ్లకు వెళ్ళినట్లే కన్నీరు పెట్టుకుంది. వాళ్ళొచ్చినప్పుడు అంకిత భావంతో పెట్టుపోతల విషయం చూసింది. వాళ్ల పురుళ్లలో పథ్యాలలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంది. అత్తామామలు ఇంట్లో ఉంటే తన కన్నవాళ్ల కంటే ఎక్కువ మక్కువతో చూసింది. వాళ్ల మరుదుల ఇళ్లకు వెళుతూ ఉంటే వెంటనే వచ్చేయమని మనస్ఫూర్తిగా చెప్పింది. తోడికోడళ్లు తమ పట్ల ప్రవర్తనలో లోపాలు అత్తగారు చెప్పినప్పుడు ఆమెను ఓదార్చింది. వాళ్ల ప్రవర్తన పసిపిల్లల ప్రవర్తనగా సర్ది చెప్పింది. మామగారు పోయినప్పుడు అత్తగారు ఏడ్చిన విధానం చూసి అనసూయకి అనిపించింది, తనకు అప్పుడెప్పుడో పైకి మరోలా కనిపించే అత్తగారిలో ప్రేమ పాసాలు ఇంతటి విశ్వరూపంలో ఉన్నాయా అని.
అత్తగారు పోయినప్పుడు భర్త గంభీర మౌనానికి భయపడింది. కురవని కన్నీళ్లు గుండెలో సుళ్ళు తిరిగి ఎక్కడ హృదయ నాళాల్ని మెలిపెడతాయో అని కలవరపడింది. పోతూ పోతూ తన నుదుట మీద అత్తగారు పెట్టిన ముద్దుతో అర్థమయ్యింది. అత్తగారు ఆశించిన ప్రేమ తను సంపూర్ణంగా అందించినందుకు అంత అందంగా తన కృతజ్ఞతను తెలిపింది అని. తను అతి జాగ్రత్తగా పెంచిన మొక్క మహావృక్షమయ్యాక ఆ వృక్షం నీడలో హాయిగా కూర్చునే వ్యక్తిలా ఉన్నాడు వెంకట్రావు. అతనికిప్పుడు ఏ బాదరబందీ లేదు. అన్నీ అనసూయ చూసుకుంటుంది. అందుకే వెంకట్రావు ఇప్పుడు అందరి దృష్టిలో ఎక్కువగా మాట్లాడనివాడు, నెమ్మదస్తుడు అయ్యాడు. అనసూయ తెలివితేటలు చాకచక్యము ఉన్నదయ్యింది. కాలం కదులుతూ ప్రతి మనిషిలోనూ దశల పదినిసలను ఆరోహణ క్రమంలో ఆలపిస్తోంది. వెంకట్రావు రిటైర్ అయ్యాడు. రిటైర్ అయ్యే ముందు పెద్ద కొడుకు సాగర్కి, అయ్యాక చిన్న కొడుకు విజయ్కి ఉద్యోగాలు వచ్చాయి. ఉద్యోగాలు రావడంలో శ్రమంతా కొడుకులదే. అవి ఒకే ఊళ్ళో రావడంలో మాత్రం వెంకట్రావు కృషి ఉంది. రిటైర్ అయిన డబ్బుతో రెండు పోర్షన్ల ఇల్లు కట్టాడు. ఒక పోర్షన్లో అందరూ ఉన్నారు. రెండో పోర్షన్ని అద్దెకిచ్చాడు. పెన్షన్ రాని ఉద్యోగంలో రిటైర్ అయిన వెంకట్రావు ఆ అద్దెనే పెన్షన్ అనుకున్నాడు. దాన్ని అనసూయకే ఇచ్చేవాడు. అనసూయ ఆ డబ్బుని ఇంట్లోకి ఖర్చు చేసేది. అది అయిపోయాక కొడుకుల నుండి అవసరమైన డబ్బునే అడిగి తీసుకునేది. వాళ్ల జీతాల లెక్కలు, ఖర్చులు అనసూయ గాని వెంకట్రావు గాని అడిగేవారు కాదు. ఉద్యోగాలు వచ్చిన కొత్తల్లో జీతాలు చేతుల్లో పెడితే అందుకుని తిరిగి వాళ్లకే ఇచ్చేవారు. ఆ తర్వాత లెక్కలు చెప్పబోతూ ఉంటే వారించేవారు. మాకు అందించాల్సింది మీ ప్రేమని, జీతాల్ని కాదు. ఇంటి అవసరాలు మీకు తెలుసు. అవసరమైనంత అడుగుతాను, ఇవ్వండి చాలు. మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇవ్వడానికి అడగడానికి వచ్చాం అని ఎవరో వచ్చే వరకు కొడుకులకి పెళ్ళీడొచ్చిందని అనుకోలేదు. కొడుకులింకా పసివాళ్లుగానే లాలించేవారింతవరకు. పెద్ద కొడుకు సాగర్కి సంబంధం కుదిర్చారు. ఒక అమ్మాయి అనసూయకు నచ్చింది. ఆ అమ్మాయే వెంకట్రావుకి నచ్చింది. ఆ అమ్మాయినే చేసేద్దాం అంది అనసూయ. జీవితాంతం కలిసి కాపురం చేయాల్సింది కొడుకు కాబట్టి కొడుకుని అడిగి చేద్దామన్నాడు వెంకట్రావు. మన ఇష్టమే వాడి ఇష్టం అంటాడు చూడండి అంది అనసూయ. అవుననుకో, కాని అడగాల్సిన బాధ్యత మనకుంది కదా అని అన్నాడు వెంకట్రావు. సాగర్తో ఈ అమ్మాయి మాకు నచ్చింది అన్నారు. కొడుకు అభిప్రాయం అడిగారు. తనకు నచ్చింది అన్నాడు సాగర్. అయితే ముహూర్తాలు పెట్టేసుకుందామని కబురు చేద్దాం అన్నాడు వెంకట్రావు. కాని సాగర్ వద్దన్నాడు. వెంకట్రావు అనసూయ ఆశ్చర్యంగా అడిగారు, ఎందుకని? ఈ అమ్మాయి బాగుంది, నాకు నచ్చింది, పెళ్లి చేసుకుంటాను. కానీ మరో రెండు మూడు సంబంధాలు కూడా చూడండి. ఈ అమ్మాయికున్న అర్హతలన్నీ ఉండి అదనంగా ఆస్తిపాస్తులు అధికంగా ఉండే అమ్మాయి దొరికితే ఆ అమ్మాయిని చేసుకుంటాను, దొరక్కపోతే ఈ అమ్మాయిని చేసుకుంటాను. అలా మాట్లాడుతున్న పెద్ద కొడుకు వైపు కళ్ళు ఇంత చేసుకుని చూస్తూ ఉండిపోయారు చాలాసేపు అనసూయ వెంకట్రావులు. సాగర్ చెప్పిన లక్షణాలున్న అమ్మాయి దొరికింది. ఆ అమ్మాయి వాళ్ళ ఇంటి పెద్ద కోడలయ్యింది.
ఆ మరు సంవత్సరంలో చిన్నబ్బాయి విజయ్కి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. ముందుగా విజయ్కి ఎలాంటి అమ్మాయి కావాలని అడిగారు. నాకు ఎలాంటి అమ్మాయి అయితే బాగుంటుంది అని మీరనుకుంటున్నారో ఆ అమ్మాయినే చెయ్యండి. అయితే మీరు సంతృప్తి పడ్డంలో మాత్రం రాజీ పడకండి అన్నాడు. చిన్న కొడుకు అలా ఎందుకన్నాడో అర్థం చేసుకున్నారు అనసూయ వెంకట్రావులు. పెద్ద కోడలు అప్పుడప్పుడు ప్రవర్తించిన విధానం, అన్న మాటలు ఆ ఇంట్లో చిన్న చిన్న దుమారాల్ని రేపింది. ఆ సందర్భంలో రెచ్చిపోయిన విజయ్ని వారించేది అనసూయ. వదిన తల్లి లాంటిది, నాకు గౌరవం ఇచ్చినంత మాత్రానే నువ్వు మంచి కొడుకు అయిపోవు. వదినను నాలాగే చూడాలి. కొత్త ప్రదేశం, కొత్త మనుషులు. అత్త ఇంట్లో అడుగుపెట్టిన ఆడపిల్లల్లో కలిగే అలజడికి ప్రతిరూపమే వదిన ప్రవర్తన. నీ కంటికి మంచిదానిలా కనిపించే మీ అమ్మ కూడా కొత్తలో అత్తారింట్లో ఆ అలజడికి గురయ్యింది. తికమక పడిపోయి తొందరపడింది. పరిస్థితులు, మనస్తత్వాలు అర్థమైతే వదిన నాకంటే మంచిదవుతుంది. ఆ సంవత్సరంలో విజయ్ కూడా పెళ్లి చేసేశారు. ఆ ఇల్లు ఇప్పుడు సంపూర్ణంగా కనిపించింది అనసూయ వెంకట్రావులకి. మనవళ్ళు మనవరాళ్లు కూడా వచ్చాకే ఇంటికి అసలైన ఆనందం వెల్లివిరుస్తుంది అని అనిపించింది మళ్ళీ వాళ్ళకి. ఆ రోజు కోసమే వాళ్ళిద్దరూ ఎదురు చూస్తున్నారు. కానీ ఆ రోజు రానేలేదు. అకస్మాత్తుగా ఊహించని రోజు ఒకటి వచ్చి పడిపోయింది. నివురు గప్పిన నిప్పు ఒక్కసారిగా రాజుకుంది తోడికోడళ్ల నడుమ. అది ఆర్పడానికి వీలు లేనంత వేగంగా పెద్దదైపోయింది. అంత పెద్దదైపోవడానికి కారణం ఆ అగ్నికి ఆజ్యం పోసుకున్నారు అన్నదమ్ములిద్దరూ అనవసరంగా, అనాలోచితంగా. అదుపు తప్పిన అగ్నిని ఆర్పడానికి ప్రయత్నిస్తే ఒళ్ళు కాలుతుంది. అనసూయ వెంకట్రావులు అదే చేశారు. వాళ్లకి ఒళ్ళు కాలలేదు కానీ మనసు కాలిపోయింది. జరిగిన విషయాల్ని కూలంకషంగా చర్చి చర్చిస్తే కొన్ని విషయాల్లో ఒక జంటకి, మరికొన్ని విషయాల్లో రెండో జంటకి చెడ్డవాళ్లైపోయారు. అందరూ అందరికందరూ చెడ్డవాళ్లైపోయారు. ఎవర్నీ చెడ్డవాళ్లు అనుకోనిది అనసూయ వెంకట్రావులే. కానీ అది అక్కడితో ఆగింది కాదు. రెండు నెలల కాలంలో అన్నదమ్ములిద్దరూ ఒకరికి తెలియకుండా మరొకరు ప్రయత్నించుకున్నారు. రెండు రోజుల తేడాతో తనకి ట్రాన్స్ఫర్ అయ్యిందని, భార్యతో వెళ్లిపోతున్నానని ఇద్దరూ విడివిడిగా తల్లిదండ్రులకు చెప్పారు. ఒకరి విషయం ఒకరికి తెలిసి ఒకళ్ల వైపొకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. వెళ్లిపోయేవాణ్ణని చెప్తే నేనిక్కడే ఉండిపోయేవాణ్ణిగా, పీడ వదిలిందని నువ్వే చెప్పలేకపోయావా? గబ్బు పోతోందని హాయిగా ఇక్కడే ఉండేవాణ్ణి. పెళ్ళాం చాటు వెధవి, ఒక్క మాట చెప్పడ చెప్పడం అవసరం లేకపోయావా? ఒక్క మాట చెప్పి ఏడవలేకపోయావా? చచ్చు సన్నాసి, నీకు చెప్పేదేమిట్రా? చెప్తే నాకంటే ముందు వెళ్ళిపోయి ఒక్కడివే పెళ్ళాంతో కులుకుదామనుకున్నావా? ఇప్పుడేం చేద్దామైతే అమ్మా నాన్నల్ని వాళ్ళని తీసుకెళ్లిపోదాం. నువ్వు తీసుకెళ్ళు, పెద్దవాడివిగా. నాది నీలా కాళ్ళు ఊపుకుని కూర్చునే ఉద్యోగం కాదు, అందుకే నీకు సాయంగా ఉంటారు, నువ్వే తీసుకెళ్ళు.
చిన్నవాడివైనా చాలా తెలివితేటలు నేర్చావు. నీకు ఉద్యోగం రాకముందు నేను ముగ్గుర్ని పోషించాను. అందుచేత నువ్వే తీసుకెళ్ళు. ముందు నీకు పెళ్ళయ్యింది. నీ పెళ్ళాం తిన్న దాంట్లో నా జీతము కలిసింది. ఆ మాత్రం లెక్కలు నాకు వచ్చు. నా చదువులకైన ఖర్చు కంటే నీ చదువులకే ఎక్కువ ఖర్చయింది. నాకు మొదటి ఇంటర్వ్యూలోనే ఉద్యోగం వచ్చింది. నువ్వు మొత్తం పది ఇంటర్వ్యూలు, ఎంత ఖర్చయిందో లెక్కలు వేసుకో. నాలుగు ఇంటర్వ్యూలకి ఖర్చులకి నేనే కదా ఇచ్చాను, మర్చిపోయావా? నువ్వు నాకంటే నాలుగేళ్లు ముందు పుట్టావు. ఆ నాలుగేళ్లకి ఎంత ఖర్చవుతుంది? ఎంతవుతుంది ఖర్చు? పెద్ద కొడుక్కే జరిగినట్లు చిన్నవాడికి జరుగుతుందా? లెక్కలేస్తే చాలా వస్తాయి. ఏదైనా పెడితే అమ్మ అన్నయ్యకి, నాన్న తమ్ముడికి అని అడిగే అన్నదమ్ములిద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉంటే తెల్లబోయి చూస్తూ ఉండిపోయారు అనసూయ వెంకట్రావులు. ఏం చేద్దామో చెప్పు, నువ్వే చెప్పు. ఆరు నెలలు నీ దగ్గర, ఆరు నెలలు నా దగ్గర అయితే అయితే ముందు ఎవరి దగ్గర? నీ దగ్గర కాదు, నీ దగ్గర. పెద్దవాడివి, ముందు నీ దగ్గర. ఇప్పుడు నా పరిస్థితి బాగోలేదు, నీ దగ్గరే ముందు. అదేదో అమ్మా నాన్నల్నే అడుగుదాం. సాగర్, విజయ్ ఇద్దరూ అనసూయ వెంకట్రావుల ఎదురుగా నిలబడ్డారు. ముందు ఎవరి దగ్గర ఉంటారమ్మా? అన్నయ్య దగ్గర ఉంటారమ్మా, తమ్ముడి దగ్గర ఉంటారమ్మా? అనసూయ వెంకట్రావులకు ఏమనాలో తెలియలేదు. అప్పటికప్పుడే ఆకాశాన్ని మబ్బులు కమ్మేసి వానగా మొదలయ్యి జడివానై ఊళ్లకు ఊళ్లనే ఊడ్చుకుపోయిన దృశ్యాన్ని చూస్తున్న వారిలా ఉండిపోయారు. ముందుగా తేరుకుంది అనసూయ. మీ ప్రశ్నలకు ఏ తల్లిదండ్రులు సమాధానాలు చెప్పలేరురా, కానీ చెప్పక తప్పదు. నాన్న మీరు చెప్పండి. అడగడానికి మీకు వచ్చిన నోరు, సమాధానం చెప్పడానికి నాకు రావడం లేదురా. నోరు రాకపోతే సైగల్లో చెప్పండి. అలా అన్న పెద్ద కొడుకుని చాచిపెట్టి కొట్టాలనుకుంది అనసూయ. కానీ అల్లరి చేసిన చిన్నప్పుడే ఆ పని చేయలేదు. చెట్టంత ఎదిగిన వాణ్ణి, కొడుకు నుండి భర్తగా ఎదిగిన వాణ్ణి ఎలా కొట్టగలదు? అంతలో పెద్ద కోడలు భర్తకి సైగ చేసింది రమ్మన్నట్టు. సాగర్ భార్య దగ్గరకు వెళ్ళాడు. ఇద్దరూ గదిలోకి వెళ్ళి కాసేపటికి బయటికొచ్చారు. అమ్మా, అందరికీ వీలయ్యేదొక్కటి నేను చెప్తాను. ఏమిటి? ముందు నువ్వే తీసుకెళ్తావా? అలా అడుగుతున్న విజయ్ని భార్య పిలిచింది. ఇద్దరూ గదిలోకి వెళ్ళి కాసేపట్లో వచ్చారు. అమ్మా, మా ఆలోచన మారింది. ఏమిట్రా, ఎవ్వరూ వెళ్ళడం లేదా? ట్రాన్స్ఫర్లు క్యాన్సిల్ చేయించుకోవాలని అనుకుంటు అనుకుంటున్నారా? ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదురా. తెలిసిన వాళ్లతో చెప్పి ఎలాగో ఆపు చేస్తాను. తల్లిదండ్రుల్ని దైవాలుగా చూస్తారు కొంతమంది కొడుకులు. కానీ అలా అడిగిన తల్లిదండ్రులను వెర్రివాళ్లుగా చూశారు ఆ కొడుకులు. ఆరేసి నెలల చొప్పున మిమ్మల్ని మా దగ్గర ఉంచుకోవడంలో అర్థం లేదు. మీ ఇద్దరినీ చూసుకోవాల్సిన బాధ్యత మా ఇద్దరికీ ఉంది. అందుకే మీరిద్దరూ ఎప్పుడూ మా దగ్గరే ఉండాలి. విజయ్ చెప్తున్న మాటలు తల్లిదండ్రులకి సరిగ్గా అర్థం కావడం లేదని అర్థమైంది సాగర్కు. అందుకే తమ్ముణ్ణి ఆగమన్నాడు. తమ్ముడికి చెప్పడం రావట్లేదని విసుక్కున్నాడు.
అమ్మా, మాకు మీరిద్దరూ కావాలి. మిమ్మల్ని ఇద్దరినీ విడిచి మేమెప్పుడైనా ఉన్నామా? మా ఆవిడకి మరదలికి ఉన్న తెలివితేటలు తమ్ముడికి నాకు లేకపోయాయి. మీరిద్దరూ సంవత్సరమంతా మా దగ్గరుండాలి. మధ్యలో మళ్ళీ విజయ్ అందుకున్నాడు. అన్నయ్యకి చెప్పడం అసలు రాదు అన్నాడు. చెప్పడంలో తనే నయమన్నాడు. ఏ నెల నుండి ఏ నెలైనా ఆరు నెలలు నా దగ్గర, తర్వాతి ఆరు నెలలు అన్నయ్య దగ్గర ఉండాలి. నువ్వు నా దగ్గరుంటే నాన్న వాడి దగ్గరుంటారు. ఆరు నెలలు పూర్తయ్యాక నాన్న నా దగ్గరకొస్తారు, నువ్వు వాడి దగ్గరికి వెళ్తావు. ఒక కెరటం విరిగి పడినట్లయింది అనసూయ వెంకట్రావులకి. ఇద్దరు పసిపిల్లలు కళ్ల ముందు పెరిగి రాక్షసులై వాడి గోళ్లతో గుండెల్ని చీల్చుతున్నట్లు అనిపించింది. ఏమైందిరా మీ ఇద్దరికి? మీరిద్దరూ పాలని నా రెండు గుండెల్లో నుంచి పీల్చుకున్నారా? అప్పుడే మీకు ఈ తెలివి ఉంటే చెరో గుండెని పంచుకునేవారేమో కదరా. ఏమండి చూడండి, మన పిల్లలు మనల్ని పంచుకుంటున్నారు. మనం వీళ్ళని చిన్నప్పుడు అన్నం కలిపి పెట్టడానికి పంచుకున్నామా? పోటీ పడ్డాం కానీ పక్కలో పడుకోబెట్టుకోవడానికి పంచుకున్నామా? ఇద్దరిని పెనవేసుకున్నాం గాని వీళ్ళు బడికో బయటికో వెళ్ళినప్పుడు కూడా మనిద్దరి కళ్లల్లోనూ కదలాడలేదు. ఎవరు రావడం ఆలస్యమైనా మన కళ్లల్లో కన్నీళ్ళొలకలేదు. అనసూయ ఎన్ని అన్నా వెంకట్రావేమీ మాట్లాడలేదు. కళ్ల ముందే అన్నీ జరిగిపోతున్నా అనసూయను పొదివి పట్టుకుని చూస్తూ ఉండిపోయాడు. వారం రోజులయ్యింది. ఇంట్లో సామాన్లు పంచుకుని మూటలు కట్టేసుకున్నారు కొడుకులిద్దరు. ఇప్పుడు వాళ్ళుంటున్న ఆ పోర్షన్ అద్దెకివ్వడానికి అడ్వాన్స్ పుచ్చేసుకున్నారు. రెండు వ్యాన్లు మాట్లాడారు. వాళ్లు వెళ్లబోయే ఊళ్లకు ముందుగా వెళ్లి ఇళ్లు చూసుకున్నారు. ఒకరు తల్లిని కలిసి మరొకరు తండ్రిని కలిపి రైలు టికెట్లు రిజర్వ్ చేయించేశారు. ఈ వారం రోజులు భర్త బలవంతం మీద ఏం తిన్నదో ఏం తాగిందో తన భర్తని తనను పంచుకుంటామని కొడుకులు చెప్పిన రోజు హిస్టరిక్గా ఏవేవో మాట్లాడి కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత ముఖం మీద భర్త నీళ్లు చల్లితే స్పృహలోకి వస్తూ ఉండగా ఎదురుగా కనిపించిన దృశ్యమే ఆమెకు మళ్లీ మళ్లీ కళ్లల్లో కదలాడుతోంది. సాగర్, విజయ్ ఇద్దరూ చెరో కుర్చీలో కూర్చున్నారు. తను అరిచి ఏడిచి సొమ్మసిల్లి పడిపోయినా వాళ్ల మాటలు కొనసాగించినట్లుగానే ఉన్నారు. మనం వాదించుకోవడం అనవసరం. ఇందాక అమ్మా నాన్నల్ని ముందు ఎవరు తీసుకెళ్లాలని వాదిస్తూ టైం వేస్ట్ చేశాం. ఇప్పుడు అలా కాదు. అమ్మ ఎవరి దగ్గరో నాన్న ఎవరి దగ్గరో తేల్చుకోవడానికి ఒక ఉపాయం చెప్తాను. సాగర్ జేబులో నుంచి రూపాయి బిళ్ళ తీశాడు. తర్వాత తమ్ముడి వైపు, భార్య మరదలి వైపు చూశాడు. నేను బొమ్మ కోరుకుంటాను, నీది బొరుసు. బొమ్మ పడిందనుకో అమ్మ ముందు నా దగ్గరుంటుంది, బొరుసు పడిందనుకో నాన్న ముందు నా దగ్గరుంటారు. సాగర్ రూపాయి బిళ్ళని పైకి ఎగరవేశాడు. ఏం పడిందో అనసూయకి కనిపించలేదు, చూడలేదు కూడా. పడిన నాణ్యం వైపు ఉత్సాహంగా పరిగెత్తి వెళ్లి చూసిన కొడుకులు కోడళ్లే కనిపించారు. ఇంకా తెల్లవారలేదు. తెల్లవారితే ప్రయాణం. ఆ రాత్రి అనసూయ నిద్రపోలేదు. వెంకట్రావు కళ్ళు మూసుకున్నాడంతే. అనసూయ ఇందాకిందాకే పూర్తిగా తేరుకుంది. తేరుకుని ఆలోచించింది. ఆలోచనల్ని ఒక మార్గంలోకి మళ్లించింది. భర్తను లేపి చెప్పింది.
నీకొచ్చిన ఆలోచన నాకు నచ్చింది. నీకు వస్తుందో లేదో అని ఆగాను. నీకు నచ్చుతుందో లేదో అని అనుమానించాను. దెబ్బతిన్నట్లు చూసింది అనసూయ. నీది తల్లి మనసు. అదెప్పుడు మరింత మెత్తపడుతుందేమో కాని ఏమాత్రం గట్టిపడదు. వాళ్ళు ఎలాంటి వారైనా కొడుకులు కళ్ల ముందు ఉండాలని ఆశపడుతుంది. కోపంలో ఆ ఆశ ఎగిరిపోయినా మనసు చల్లారాక అది మళ్లీ ఎగురొచ్చి గుండె కొమ్మ మీద వాలుతుంది. దాన్ని విదిలించి కొట్టడం ఇష్టం లేకే నేను పైకి అనలేదు. ఏమండి, మీరన్నది నిజమే. ఆ ఆశ నాకు లేకపోలేదు. కానీ ఆ ఆశ కంటే మీ నీడ నాకు ముఖ్యం. నేను ముందు మీ భార్యని, తర్వాతే వాళ్ళ అమ్మని. అయితే నీ ఇష్టం. తెలతెలవారుతూ ఉండగా తలుపు తట్టిన చప్పుడయ్యింది. తలుపు తెరిచింది అనసూయ. గుమ్మంలోంచి లోపలికి అడుగుపెట్టిన కొడుకులిద్దరూ ఆ గదిని చూసి ఆశ్చర్యపోయారు. ఆ గదిలో ఓ మూలనున్న మూటల్లో కొన్ని విప్పి ఉన్నాయి. అందులో ఉన్న సామాన్లు కొన్ని విప్పి ఉన్నాయి. అందులో ఉన్న సామాన్లు ఆ గదిలో ఎప్పట్లా సర్దేసున్నాయి. అనసూయ అప్పటికే స్నానం చేసేసింది. దేవుడికి పూజ కూడా చేసేసింది. వెంకట్రావు చాప మీద గోడ కానుకుని కూర్చుని పేపర్ చదువుకుంటున్నాడు. అమ్మా, ఇదేమిటి మూటలు విప్పేసున్నాయేంటి? నేనే విప్పాను. ఆశ్చర్యంగా. ఆ గదిలో సామాన్లు ఇక్కడ పెట్టిన మూటల్లోనే ఉన్నాయి. ఇవన్నీ మీ నాన్న సర్దారు. ఎందుకు? మేము మీతో రావడం లేదు. అదేంటమ్మా? అవును, మేమిక్కడే ఉండిపోతున్నాం. సామాన్లు ప్యాక్ చేసేశాం. నేను వ్యాన్లు మాట్లాడేశాం. మా సామాన్లు ఇక్కడే ఉన్నాయి. పంచుకున్న సామాన్లు పట్టుకుపోండిరా. సామాన్లు వ్యాన్లు నిండిపోయేంతగా లేవుగా. ఈ గదిలో ఉన్న సామాన్లలో ఏదైనా అవసరమైతే పట్టుకెళ్ళండి, కాదనం. మరి రైలు టిక్కెట్లు రిజర్వేషన్ చేసేశాం కదా. మా ఇద్దరి టిక్కెట్లు రద్దు చేసేయండి. నష్టం డబ్బు రూపంలో కొద్దిగా ఉన్నా రద్దు చేసుకునే వీలున్న ప్రయాణం రాది. కానీ మేమిప్పుడు ఆగిపోతుంది ఎవరూ రద్దు చేసుకోలేని చివరి ప్రయాణంలో మీ నాన్నను నేను కళ్ళెదుట చూసుకోవడానికి, చివరి వీడుకోలు తీసుకోవడానికి. మా దగ్గర ఉంటే మీకెలాంటి లోటు ఉండదనే కదమ్మా మిమ్మల్ని రమ్మంటోంది. కొడుకులు తల్లిదండ్రుల్ని తమ వద్ద ఉంచుకోవాలి అని అనుకుంటారు. కానీ మీలో మీరు మా పోట్లాడుకుని మీరు విడిపోతూ మమ్మల్ని వేరు చేయాలి అనుకుంటున్నారు. పురిటికి భార్యలు కన్నవాళ్లిళ్లకు వెళితే వారానికో మారు పరిగెత్తిన మీరు సెలవులు లేక ముందుగా భార్యల్ని అత్తగారింటికి పంపి పండగ ఎప్పుడొస్తుందా అని ఉవ్విళ్ళూరిన మీరు అమ్మా నాన్నలు బతికిన నాళ్లు ఎలా విడివిడిగా ఉండగలరు అని ఆలోచించండ్రా. కలిసి బతికిన ప్రతి సంవత్సరం బంధం మరింతగా పెనవేసుకుంటుందని అర్థం చేసుకోండ్రా. విడిగా బతకడం మాకు వీలయ్యే పని కాదు. ఇంతలోనే చాలా ఆలోచన చేసుకున్నారు. మీ ఆలోచనలు మీవే కాని మా ఆలోచనలు అర్థం చేసుకోరా? అర్థం చేసుకున్నావురా. మా ఇద్దరిని మీ ఇద్దరి దగ్గర విడివిడిగా ఉండమంటున్నది ఎందుకో మాకు అర్థమైందిరా. నాన్న బయటి పనులు చూసుకుంటే కొడుక్కి సులువు, వరండాలో కాపలా కుక్క అక్కర్లేదు కూడా. తల్లి ఇంటి పని చేస్తే కోడలికి సులువు, పని మనిషి కూడా అక్కర్లేదు. ఆరు నెలలు భార్యాభర్తలిద్దరూ సుఖపడ్డమో ఇద్దరూ ఇబ్బంది పడ్డమో కంటే ఆరు నెలలు ఒకరికొకరు సుఖపడ్డం మంచిది కదా అన్నది. మీ ఆలోచన కాదంటారా?
డీప్గా ఆలోచిస్తే ప్రతి నిర్ణయానికి వంక వెదకొచ్చమ్మా. మమ్మల్ని పోషించాల్సిన బాధ్యత మీకుంది. కారణాలు వెతకాలన్నా వంకర ఆలోచన వస్తే మీకు రావాలి గాని మీ నీడలో బతకాల్సిన మాకెందుకు వస్తుందిరా? తప్పించుకోవాలని కొనేవాళ్లు కొడుకులు, తప్పించుకోలేని వాళ్ళు తల్లిదండ్రులు. ఇప్పుడు మీరు చేస్తోంది తప్పించుకోవడం కాదా? అవునరా, మాది తప్పించుకోవడమే. బంధాలు తెంచుకుని తలపుల్లోనే కలుపుకోవాలన్న పరిస్థితిని తప్పించుకోవాలనే నేనిలా మాట్లాడుతోంది. అందుకే నాన్న మౌనంగా ఉండిపోయింది. నేను బంధాలు అనుబంధాలు అనుకుంటే ఈ రోజుల్లో మనుగడ కష్టమమ్మా. మీరు అనుకోకండి. మీ పిల్లలతో భారత్ భర్తలతో అనుబంధాలు పెంచుకోండి. రాళ్లల్లాగా దొర్లిపోండి, యంత్రాల్లా కదిలిపోండి, అది మీ ఇష్టం. కానీ మేము అలా ఉండలేం. రాళ్లని కరిగించే ప్రేమానురాగాల్లో పెరిగాం, తిరిగాం. మమ్మల్ని ఇలా వదిలేయండి, వదిలేసి వెళ్ళిపోయండి. అంతేనా? అంతే. ఆ తర్వాత సాగర్, విజయ్ ఏమీ మాట్లాడలేదు. ఈ సంభాషణ మొదలైన కాసేపట్లోనే వచ్చిన వాళ్ల భార్యలిద్దరూ వాళ్ల వెనకే నిల్చున్నారు. అన్నీ విన్నారే గాని ఏమీ మాట్లాడలేదు. అనసూయ అక్కడి నుంచి వెళ్ళిపోయి రోజులాగే ఇంటి పనిలో పడిపోయింది. వెంకట్రావు మళ్లీ పేపర్ చదవడంలో పడిపోయాడు. రెండు వ్యాన్లు అప్పుడే ఆ ఇంటి ముందాగాయి. మరో గంటలో ఆ ఇంట్లో ఓ ముసలి జంట ఒంటరిగా మిగిలిపోయింది. అప్పుడంది అనసూయ, ఏమండి, మనం చేసింది తప్పు కాదు కదూ? తప్పే వాళ్ల దృష్టిలో, నా దృష్టిలో మాత్రం కాదు. మీకు బాధగా లేదు? ఎందుకుండదు? వాళ్ళు కన్నవాళ్లు కదా, విదిలించుకుని మరీ వెళ్ళిపోయారు కదా. ఒక రైల్వే స్టేషన్లో ఎదురెదురు ఊళ్ల నుండి వచ్చిన రెండు రైళ్లు ఆగుతాయి. ఒక రైల్లో ఒక ముసలాయన ఉంటాడు, రెండో రైల్లో ఒక ముసలామె ఉంటుంది. వాళ్ళలా ఆరు నెలలకోసారి అవే రైళ్లు ఎక్కుతారు. అదే స్టేషన్లో ఆ రెండు రైళ్లు ఎదురవుతాయి. ఆ ముసలి వాళ్ళిద్దరూ నలభై ఏళ్లు కాపురం చేసిన భార్యాభర్తలు. అనసూయ ఆగితే వెంకట్రావు అందుకున్నాడు. ఆగిన ఆ రెండు రైళ్లలో నుంచి ఇద్దరూ దిగుతారు. ఒకరినొకరు వెతుక్కుంటూ తీరా ఎదురు పట్టాక గోతు గుండెలో ఎక్కడో చిక్కుపోయి ఏమీ మాట్లాడుకోరు. వెంకట్రావు ఆగిపోయాడు. అనసూయ మాట్లాడింది. అతి కష్టం మీద గొంతు పెగుల్చుకుని ఏదో మాట్లాడుకునేంతలో వాళ్ళెక్కిన రైళ్లల్లో ఒక రైలు కూత పెట్టి కదులుతుంది. నలభై ఏళ్ల కాపురాన్ని ప్లాట్ఫామ్ మీద వదిలేసి తడబడే అడుగులతో రైలెక్కి అనసూయ మాట్లాడలేకపోతూ ఉంటే వెంకట్రావు మొదలుపెట్టాడు. రైల్లో నుంచి తల బయటికి పెట్టి చూస్తే అవతల వ్యక్తి మసగ్గా కనిపిస్తే వణికే చేతులతో కళ్ళజోడు తీసి పెట్టుకుని చూడబోతే అనసూయ వణికే పెదవులతో అంది. కళ్ళనీళ్లు వాళ్లకు అవకాశం ఇవ్వదు. ఒక రైలు సాగిపోతుంది. ప్లాట్ఫామ్ మీద ఒంటరిగా మిగిలిపోయిన వ్యక్తి కొనుక్కుంటున్నట్లుగా ఏదో అనుకుంటూ ఉంటే అంతలో రెండో రైలు కూత పెడుతుంది. పుట్టెడు దుఃఖంతో సాగని అడుగుల్ని ఉస్సురని వేసి ఆ రైలు ఎక్కక తప్పదు. వెంకట్రావు గొంతు పూడుకుపోతున్నా మాట్లాడాడు. ఒక్కోసారి ఆ రైళ్లల్లో ఏదో రైలు ఆ స్టేషన్కి టైంకి రాదు. ఆ మర్నాడు, ఆ తర్వాత రోజు రైళ్లు రెండు మళ్ళీ ఆ ప్లాట్ఫారం మీద కలుసుకుంటాయి. కానీ ఆ వృద్ధ దంపతులు మళ్ళీ అలా కలుసుకునేది మరో ఆరు నెలల తర్వాతో ఆ ఆరు నెలల తర్వాత వచ్చే ఆరు నెలలకు. అప్పటికి అనసూయ బోరున ఏడ్చేసి వెంకట్రావు గుండెల మీద పడిపోయింది. వెంకట్రావు అనునయంగా ఆమె వీపు నిమురుతూ అన్నాడు, అంత భయంకరమైన సంఘటన మన కళ్లల్లో కదలాడుతున్నదంటే మనకి కొడుకుల కంటే నేనంటే నీకే, నువ్వంటే నాకే ఎక్కువ ప్రేమ, నమ్మకం అని అర్థం. వాళ్ళు వెళ్ళిపోయారన్న బాధ కంటే మనం విడిపోలేదన్న ఆనందమే ఎక్కువైనప్పుడు ఎందుకు అనసూయ నువ్వింకా దిగులుగా ఉంటావు? లే, ఈ జీవితం మనది, మనమే అనుభవిద్దాం. అప్పుడు కొద్దిగా తేరుకుంది అనసూయ. పాల ప్యాకెట్ తీసుకురావడానికి వెళతాను, ఈలోగా టిఫిన్కి ఏర్పాటు చేయి, ఆకలిగా ఉంది. వచ్చేటప్పుడు లేత వంకాయలు చిన్నవి తీసుకురండి, మీకిష్టమైన మువ్వంకాయ కూర వండుతాను అంది. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.